నా లైఫ్లో ఉన్నాడు నేను ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఎలా ఉన్నా కూడా నాకు అవసరం ఉన్నప్పుడు మాత్రం అతను వచ్చి నిలబడతాడు నేను అది అడగట్లేదు కూడా చాలామంది ఏంటంటే అతన్ని అడగండి అతను అడగండి అతను అడగండి అంటున్నారు నేను అడగట్లా డైలాగ్స్ కూడా పడుతున్నాయి ఏమని లేదు ఏదో గ్యాప్ వచ్చింది ఈయన ఈయన ఆయనతో సరిగ్గా ఉండట్లేదు ఆయన ఈయనతో సరిగ్గా ఉండట్లేదు ఇవన్నీ డైలాగ్స్ పడతానే ఉన్నాయి నాకు వినబడుతూనే ఉన్నాయి కానీ నాకు తెలుసు నేను కష్టంలో ఉన్నానంటే ఇద్దరు ఇద్దరు నన్ను గుర్తుపడతారు ఒకటి మా అమ్మ రెండు నా స్నేహితుడు బన్నీ నేను కమ్యూనికేట్ చేయక్కర్లేదు నేను అడగక్కర్లేదు నాకు అవసరం ఉంది అంటే అతను వచ్చి నిలబడతాడు ఆ విషయం నాకు తెలుసు అందుకే ఈరోజు పదకొండు గంటలకి తన ట్విట్టర్ హ్యాండిల్ ఎంత స్పెషల్గా తను చూసుకుంటాడో నాకు తెలుసు అది చాలా తన కనెక్ట్ అయితే తప్పితే ఆ హ్యాండిల్ వేయడు అట్లాంటిది నేను ఒక్క మాట అడగలేదు ఏం అడగలేదు వీడికి ఇప్పుడు అవసరం అనేది ఎక్కడో ఆయన మనసులో తట్టింది ఆయన వేసాడు అంతే ఏడు లక్షల ఏడు లక్షల వ్యూస్ ఈరోజు అదేవిధంగా ఆయన ఇన్స్టాగ్రామ్ తీసుకుంటే ఏడు లక్షల ఇంచుమించు ఆరు లక్షల యాభై వేలు వ్యూస్ ఇంతా నేను చూస్తుంటే ఒక స్నేహితుడికి ఎప్పుడు నిలబడాలి ఎలా నిలబడాలి అనేది తెలిసిన ఒకే ఒక వ్యక్తి ఎవరంటే నాకు నా లైఫ్లో అయితే అది బన్నీ గారు ఇరవై సంవత్సరాల క్రితం నా కోసం ఆయన వాళ్ళ ఫాదర్ కడ్డు నుంచి ఉన్నాడు మీకు గుర్తుందో గుర్తులేదో సార్ ఇరవై సంవత్సరాల క్రితం నేను ఒక మిస్టేక్ చేస్తే మీ గీతాల్స్ నుంచి వెళ్ళిపోవాల్సిన రోజు అది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒకటే చెప్పాడు ఆయన తను ఉంటున్నాడు తను ఉంటాడు ఆయన వాళ్ళ ఫాదర్కి నిల ఎదురు నిలబడ్డాడు ఒక స్నేహితుడి గురించి ఎవరన్నా దేనికన్నా ఎదురు నిలబడగలడంటే అది బన్నీ గారు అది నా లైఫ్లో నేను చూసింది ఆ రోజు ఆయన కనుక నాకు నిలబడ నిలబడకపోయి ఉంటే ఆ రోజు ఈరోజు బన్నీ వాసిన వాడు ఈ స్టేజ్ మీద ఉండేవాడు కాదు ఆయనకు తెలుసు ఆయన నేను సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఏ రోజు కూడా మా ఇద్దరి మధ్యలో హ్యాపీ ఏమంటే కంగ్రాచులేషన్స్ లేదా ఏమండి హ్యాపీ బర్త్డే లేదంటే ఏమి ఉండవు మా ఇద్దరి మధ్యలో కానీ నాకు అవసరమైన అవసరమై నాకే కదా తన లైఫ్లో ఏ ఫ్రెండ్ కన్నా సరే వీడు పడుతున్నాడు అన్నప్పుడు మాత్రం పట్టుకునే క్యారెక్టర్ మాత్రం అతనికి ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎక్కడున్నా ఏం చేస్తున్నా నేను ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా ఆయన బాగుండాలి అంతేది ఎందుకంటే ఆయన మంచి మనిషి అది అండ్ చాలా ఎమోషన్ ఉంది బట్ కంట్రోల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్